Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానంలో ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. ఈరోజు వాక్య ధ్యానంలో భాగంగా సామెతల గ్రంథము 12వ అధ్యాయము 7వ వచనంలో నుంచి చదువుకుందాం.
భక్తిహీనుల ఇల్లు పాడైపోవును, నీతిమంతుల ఇల్లు నిలుచును.
ఈ వచనంలో ఈరోజు మన వాక్య ధ్యానము నీతిమంతుల ఇల్లు నిలబడుతుంది. అంటే ఇల్లు అంటే ఒక మనుషుణ్ణి సూచిస్తూ ఉంది. ఇల్లు అంటే నలుగురు మనుషులు ఉంటే ఇల్లు అని అర్థం కాదు. ఇల్లు అంటే బైబిల్ ప్రకారంగా మనుషుడిని సూచిస్తూ ఉంది. ఆ మనుషుడు దేవుని సన్నిధిలో నిలబడతాడంట, దేవుని చేత నిలబడతాడు. పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ప్రజలు దేవుని నీతిమంతులుగా తీర్చబడి దేవుని సన్నిధిలో హతులు కావాల్సినటువంటి వాళ్ళు దేవుని సన్నిధిలో నిలబడ్డారు. ఇశ్రాయేలీయులైనటువంటి వారు దేవుని సన్నిధికి నడిపించబడి దేవుని ఇల్లుగా నిలబడి ఆ ఇల్లు ఇప్పటి వరకు కూడా దేవుని సన్నిధిలో పడిపోకుండా అలాగ స్థిరంగా నిలబడి ఉన్నది. అలాగనే స్థిరంగా నిలబడి ఉన్నది. ఈ భక్తిహీనులైనటువంటి ఇశ్రాయేలీయుల మీదకి తిరగబడినటువంటి ఐగుప్తు రాజు దేవుని చేత పాడు చేయబడ్డాడు. దేవుని చేత పాడు చేయబడ్డాడు. దేవుని వద్దకు వచ్చి దేవుని యొక్క రక్త మాంసాల్లో చెయ్యి వేసేటువంటి అందరినీ కూడా దేవుడు ఈరోజు దేవుని ఇల్లుగా పరిగణిస్తా ఉన్నాడు. అంటే ఎంతమంది అయితే దేవుని యొక్క రక్త మాంసాలలో భాగంగా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు దేవుని ఇల్లుగా ఉన్నారు. ఈ దేవుని ఇల్లు అయినటువంటి మనమందరం కూడా దేవుని చేత పడిపోకుండా, దేవుని చేత కొట్టివేయబడకుండా స్థిరంగా నిలబడతాం. దేవుని మీదనే స్థిరంగా నిలబడతాం. ఏ మాత్రం కూడా పడిపోనివ్వడు. పడిపోవలసినటువంటి వారే దేవుని ప్రజలు, పడిపోవలసినటువంటి వారే. నిజానికి లోకానుసారంగా ఆలోచన చేస్తే రాజు ప్రజలు నిలబడాల్సినటువంటి వాళ్ళు, రాజు దగ్గర పని చేసుకుని బతికేటువంటి వాళ్ళు నశించిపోవలసినటువంటి వాళ్ళు. కానీ దేవుని నీతిమంతులుగా ఉన్నటువంటి వారు, దేవుని మీద విశ్వాసం ఉంచి రక్త మాంసాలలో భాగంగా ఉన్నటువంటి వారి జీవితాలు నశించిపోవాల్సినవి కాస్త ఏమైతాయి అంటే నిత్య జీవానికి నడిపించబడతాయి. మన జీవితాలు అంతంత మాత్రమైన జీవితాలు. గొప్పోళ్ళతో పోల్చుకుంటే ఈజీగా చెప్పొచ్చు, నిలబడేది గొప్పోడు, నశించిపోయేది అంతంత మాత్రంగా ఉన్నటువంటి వాళ్ళు అని. కానీ దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి దేవుని ప్రజలు దేవుని చేత రక్షించబడి ఆ గొప్ప స్థితిలో ఉన్నటువంటి రాజు, ఆ రాజు యొక్క ప్రజలందరూ కూడా నామరూపాలు లేకుండా పోయారు. దేవుడే నాశనం చేసింది. నామరూపాలు లేకుండా దేవుని చేత ఏం చేయబడ్డారంటే సమూల నాశనం చేయబడ్డారు. లేఖనం సెలవిస్తా ఉంది. నిర్గమకాండము నేను చదువుతా. నిర్గమకాండంలో 11వ అధ్యాయము 5వ వచనం, పేజీ నెంబరు 53, పేజీ నెంబరు 53, 11వ అధ్యాయము 5వ వచనం, 11:5. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలి పిల్ల మొదలుకొని తిరగలి విసురు దాసి తొలి పిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరూ చచ్చెదరు. జంతువులలోనూ తొలి పిల్లలన్నీ చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశమందంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష అంతకు ముందు పుట్టలేదు, అట్టిది ఇక మీదట పుట్టదు. దేవుడు దేవుని ప్రజలకి నీతిమంతులుగా ఉండి దేవునిలో నిలబడి ఉన్నారు కదా, వారికి దేవుడు చెప్తూ ఉన్నటువంటి మాట. రాజు అయినటువంటి ఫరో మొదటి సంతానం మొదలుకొని ఆ తిరగలు విసిరేటువంటి ఆ దాసి, తిరగలు విసిరేటువంటి ఆ దాసి తొలి పిల్లల వరకు అందరూ కూడా జంతువులు, పశువులు, మిగిలినటువంటి వాటన్నిటిలో కూడా మొదటిది అనేది దేవుని చేత సంహరించబడుతుంది. ఎందుకంటే నీతి అనేది లేదు వాళ్ళకి, దేవుని నీతి అనేది వాళ్ళలో లేదు. చాలా మందికి దేవుని నీతి అనేది ఉంటది, కానీ ఏ దేవుని నీతి మనుషుల్ని నిలబడుతుంది అనేది ఆలోచన కలిగి ఆ దేవుని మీద నిలబడాలి.
లేఖనాలతో పాటుగా మొదటి నుంచి భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సెలవిస్తా ఉంది, క్రీస్తు అందలి మనుషుని జీవితం మాత్రమే శాశ్వతంగా నిలబడుతుందని. ఆదాము మొదలుకొని ఇప్పుడున్నటువంటి క్రీస్తు వరకు కూడా వీరందరి జీవితాలు దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నాయి. శపించబడినా సరే ఆదాము క్రీస్తు రక్తంలో కడగబడి, ఆదాము సంతతి అయినటువంటి వారందరూ కూడా క్రీస్తు రక్తంలో కడగబడి దేవుని సన్నిధిలో నిలబడతా ఉన్నారు. ఇదంతా కూడా ఎట్లా సాధ్యం? దేవుని నీతి వలన సాధ్యపడతా ఉంది. ఆ దేవుని నీతి మనుషుని మీద నిలబడితే మనుషుడు దేవుని ముందు నిలబడతాడు. ఆ నీతి ఈ ఫరోకి లేదు, ఫరో రాజ్యంలో ఉన్నటువంటి ఫరో ప్రజలకి లేదు. అందుకే దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ ఫరో తొలి పిల్ల మొదలుకొని జంతువులు, అలాగనే పశువులు, ఇంకా ఆ తిరగలు విసిరేటువంటి దాసి ఎవరైతే ఉన్నదో ఆమె ఇంటిలో ఉన్నటువంటి మొదటి సంతానం వరకు అందరినీ కూడా దేవుడు సంహరిస్తా అని చెప్తా ఉన్నాడు. దేవుని నీతి అనేది ఉంటే, దేవుని నీతి, ఈ నీతి ఏం చేస్తుందంటే దేవుని సన్నిధిలో జీవముతో మనుషుణ్ణి నిలబెడుతుంది. జీవముతో మనుషుణ్ణి దేవుని సన్నిధిలో నిలబెడుతుంది. ఒంటి మీద బట్టలు లేకుండా పాత నిబంధన కాలంలో మనుషులు దేవుణ్ణి అనుసరించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒంటి మీద మనుషునికి బట్టలు లేకుండా దేవుళ్ళని అనుసరించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇంత ఆలోచన అనేది కోల్పోతా ఉన్నారు. దేవుడైతే దేవుని ముందు నిలబడితే ఇల్లు ఒళ్ళు అంతా నీతిగా పవిత్రంగా పెట్టుకొని నిలబడాలి. దేవుని ముందు వస్త్రాలు లేకుండా నిలబడితే దేవుడు ఏమీ కూడా అనకుండా ఆ మనుషుని అలాగనే వదిలిపెడితే ఈ వస్త్రాలు లేనటువంటి మనుషుడు రేపో రేపు ఏమవుతాడు, రేపు రేపు ఏమవుతాడు, ఇంకా ఘోరంగా జీవించడానికి ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు అదే జరుగుతుంది లోకమంతటా కూడా. ఒకప్పుడు మనుష్యునికి ఉన్నటువంటి నీతి లేదు, ఒకప్పుడు మనుష్యునికి ఉన్నటువంటి నీతి అనేది లేదు. ఏం జరుగుతా ఉన్నదంటే లోకం మీద అంతా అడ్డదిడ్డంగా అయిపోయింది, అడ్డదిడ్డంగా అయిపోయింది అంతా. పురుషులు పురుషులు కలిసి వివాహం చేసుకోవటం, అలాగనే స్త్రీలు స్త్రీలు కలిసి వివాహం చేసుకోవటం అంతా కూడా నాశనం అయిపోయింది. పరిశుద్ధుడైనటువంటి దేవుడు సెలవిస్తా ఉన్నాడు, అవి ఏహ్యమైనటువంటి క్రియలు, అవి కూడదు దేవుని ప్రజల మధ్యలో, అవి కూడదు అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మరి ఈ మాటలు చెప్పేటువంటి దేవుని సన్నిధిలో నిలిచినటువంటి వారికి దేవుని నీతి నిలబడి ఉన్నది.
ఆ నీతి ఈ మనుషులను ఏం చేస్తా ఉన్నదంటే సంహారం కాకుండా కాపాడుతా ఉన్నది. ఎందుకంటే మన మీద ఉన్నది దేవుని నీతి. అది కూడా ఎటువంటి మనుషుని నీతో ఒకసారి చూద్దాం. గలతీయులు కాదు, హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14వ వచనం, పేజీ నెంబరు 202 పేజీ, పేజీ నెంబరు 202, హెబ్రీయులకు 4:14, 202 పేజీ, 4వ అధ్యాయం 14వ వచనం. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకున్నాడు కనుక మనము ఒప్పుకొనిన దానిని గట్టిగా చేపట్టుదుము. ఆకాశ మండలం గుండా పోయిందంట. తినటానికి అన్ని గింజలకు సంచిలో వేసుకొని వేళ్ళ మీద తిరిగేటువంటి మనుషుల వలె కాకుండా ఆకాశ మండలము గుండా దేవుడు దేవుని సన్నిధికి చేరుకున్నాడు. క్రీస్తు రక్షణ ఇచ్చి దేవునిగా పిలువబడతా ఉన్నాడు. ఈ క్రీస్తు మనుషులందరి కొరకు వధించబడి ఆకాశ మండలము గుండా దేవుని వద్దకు పోయి వీరు ఏదైతే గట్టిగా పట్టుకున్నారో ఈ గట్టిగా పట్టుకున్నటువంటి ఈ నీతిని బట్టి సంహారము కాకుండా వీరిని కాపాడమని ఈ ప్రధాన యాజకుడు దేవుని యొద్ద విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. గట్టిగా పట్టుకున్న నీతి ఏంటిది? రక్త మాంసాల్లో భాగంగా ఉన్నటువంటి వాళ్ళు గట్టిగా పట్టుకున్న నీతి ఏంటంటే, పురుషులు పురుషులు కలిసి వివాహం చేసుకునేటువంటి పరిస్థితులు మాకు వద్దు అని చెప్పనని దేవుడు చెప్పినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో ఆ వాక్యానుసారంగా బ్రతుకుతా ఉన్నారు. పురుషుడు పురుషునిలాగే ఉండాల, స్త్రీ స్త్రీలాగే ఉండాల. దేవుని కట్టడ ఇది. ఇక కొన్ని వేల సంవత్సరాలు గడిచిపోయినా సరే ఈ నీతిని దేవుడు కొట్టేయడు. ఇదే నీతిని దేవుడు ఆ వేల సంవత్సరాలు గతించిన తర్వాత కూడా ఇదే నీతిని దేవుడు నిలబడమని చెప్తాడు, ఈ నీతిని కలిగి ఉండమని చెప్తాడు. కానీ పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి వాళ్ళు పెట్టుకున్నటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ముందు వస్త్రాలు లేకుండా అలాగ నిలబడినటువంటి వారు ఈ రోజు ఏమైపోయారంటే విపరీతంగా బ్రతకటం మొదలుపెట్టారు.
విపరీతంగా బ్రతకటం మొదలుపెట్టి వాళ్ళ యొక్క జీవితాల్లో సరి అయినటువంటి ఆలోచన అనేది లేకుండా తిరుగుతా ఉన్నారు, అటు ఇటు తిరుగుతా ఉన్నారు. ఈ మనుషులు దేవుని చేత రేపటి రోజున సంహరించబడతారు. ఎందుకు సంహరించబడతారంటే, కనీస ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి పనులు కాదు అవి. కనీస ఆలోచన ఉన్నటువంటి వాళ్ళు చేసే పనులు కాదు. ఆ దేవత పేరు బయలుదేవత అని ఉంటది. ఆ బయలుదేవత ముందు నిలబడి ఈ పనులన్నీ చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాలన్నీ కూడా శాపాలకి గురైపోతా ఉన్నాయి. దేవుని నీతి ఏమిటంటే, దేవుని సన్నిధిలో ఆయన ఇచ్చినటువంటి ఈ రక్షణ ఉన్నది కదా, ఈ రక్షణలో నిలబడటమే కాకుండా ఈ రక్షణలో ఉన్నటువంటి కట్టడాలు ఏమైతే ఉన్నాయో, ఈ రక్షణలో ఉన్నటువంటి నీతి ఏదైతే ఉన్నదో ఆ నీతిని గనక మనము గైకొన్నట్లయితే, గైకొననటువంటి ఆ నీతిని నిరాకరించినటువంటి ఫరో ప్రజలను దేవుడు ఏ రీతిగా సంహరించిండో ఇప్పుడు కూడా గైకొననటువంటి వారిని దేవుడు అలాగనే సంహరిస్తాడు. ఒకానొక రోజున లేఖనం చెప్తా ఉన్నది, తీర్పు దినానికి దేవుడు వారిని రెడీ చేసి పెడతా ఉన్నాడు. తీర్పు దినానికి అంటే జడ్జిమెంట్ అనేది, తీర్పు అనేది వారి మీదకు వస్తుంది. తప్పించుకునేది ఎవరంటే ఈ నీతిని కలిగినటువంటి వారు. దేవుని యొక్క రక్త మాంసాలలో ఎవరైతే చేతులేస్తారో వాళ్ళకి దేవుని యొక్క నీతి అనేది నిలబడి ఉంటది. లేఖనం చెప్తా ఉన్నది. ప్రధాన యాజకుడు మన పక్షంగా ఏం చేస్తా ఉన్నాడంటే, ఆకాశ మండలం గుండా దేవుని యొద్దకు పోయి ఈ నీతిలో ఉన్నటువంటి వారందరి గురించి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఈ విజ్ఞాపన చేసేటువంటి ఈ క్రీస్తు అనేటువంటి దేవుడు మనుష్యుల మధ్యలోనే ఉండి మనుషునిగా ప్రాణాన్ని అప్పజెప్పి, దేవుని కుమారుడిగా తిరిగి లేచిండు. ఈ దేవుని కుమారుడైనటువంటి క్రీస్తులో ఎంతమంది అయితే ఇప్పుడు భాగముగా ఉన్నారో వాళ్ళందరూ కూడా దేవుని ఉగ్రత నుంచి తప్పించబడతారు. భాగముగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. దేవుని రక్షణకి అర్థం ఏమిటంటే, ఉన్నటువంటి మనుషుని యొక్క ఆలోచన లేని బ్రతుకులు ఉన్నాయి కదా, ఇందాక దాకా చెప్పుకుంటాం. ఆలోచన అనేది, వివేచన అనేది కోల్పోతా ఉన్నారు. కోల్పోయి ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉన్నారు. ఈ తిరిగేటువంటి మనుషుల వలె కాకుండా సరి అయినటువంటి నీతి. దేవుడు అంటే మారు మాట్లాడేటువంటి అవకాశం లేకుండా ఉండాలి.
ఆ అవకాశం అనేది క్రీస్తులో ఏమాత్రం కూడా మనుషునికి అనేది ఉండదు. ఆయన నీతి అటువంటిది. మనుష్యుడు తిరిగి మాట్లాడటానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ఆయన నీతి సరి అయినటువంటి నీతి. లేఖనాలు మొదట్లో కొన్ని వేల సంవత్సరాల కిందట రాయబడ్డాయి, పురుషుడు పురుషుడే, స్త్రీ స్త్రీయే అని. అలాగనే లేఖనాల్లో చెప్పబడతా ఉన్నది, నీచమైనటువంటి వ్యర్థమైనటువంటి కార్యాల జోలికి పోకూడదు అని. ఇప్పుడు లోకమంతటా అయ్యే జరుగుతూ ఉన్నాయి. ఈ నీతిని కలిగినట్లయితే, కలిగినటువంటి వారందరూ కూడా దేవుని సన్నిధిలో నిలబడి ఉంటారు. ఈ నిలబడటానికి మధ్యవర్తిగా ఉన్నటువంటి క్రీస్తు దేవుని సన్నిధిలో నిలబడి ఉన్నాడు. మన పక్షంగా విజ్ఞాపన చేయటానికి, మన పక్షంగా నిలబడి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ నీతిని గైకుంటున్నటువంటి వారి విషయంలో దేవుని యొద్ద విజ్ఞాపన చేసేటువంటి మన రక్షకునిలో ఎంతమంది అయితే రక్షణను కొనసాగిస్తూ ఉన్నారో అట్టి వారందరూ కూడా ధైర్యంగా ముందుకు పోవలసినటువంటి పరిస్థితులు ఇవి. ధైర్యంగా, ఎందుకంటే వింటే నవ్విపోయేటువంటి పరిస్థితులు, వింటే నవ్వేటువంటి పరిస్థితులు. ఆ పరిస్థితులు ఒకప్పుడు లేఖనాల్లో చెప్పబడ్డాయి, మీరు ఇట్లా ఉండకూడదు అని. ఒకప్పుడు వేల సంవత్సరాల కిందట చెప్పబడినటువంటి లేఖనాలు ఇప్పుడు జరుగుతూ ఉంటే నవ్వుతూ ఉండేటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితులను చూసి ఈ రక్షణని ధైర్యంగా కొనసాగించగలిగినటువంటి వారము మనము. ఎందుకంటే లేఖనం నెరవేరుతా ఉందిగా, ఆయన చెప్పినటువంటి మాట జరుగుతూ ఉంది, లోకమంతటా జరుగుతూ ఉంది. మన దేశంలో కూడా అక్కడక్కడ ఈ వ్యర్థం అనేది, ఈ నీచమైనటువంటి పనులకి తెగబడుతూనే ఉన్నారు. ఆడోళ్ళు ఆడోళ్ళు ఆంధ్రాలో కూడా మొన్న మొన్న పెళ్లి చేసుకున్నట్టున్నారు. ఆంధ్రప్రదేశ్లో మొన్న మొన్న జరిగినట్లుంది. హైకోర్టుకు పోయారు, హైకోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకున్నట్లున్నారు, హైకోర్టు నుంచి పర్మిషన్ తీసుకున్నట్లున్నారు. మొన్న మొన్న రీసెంట్గా జరిగింది, పెద్దగా న్యూస్లో రాలే కానీ లోపల లోపల వచ్చినట్లుంది, ఏదో కొంచెం బయటకు వచ్చింది. ఇంకా వేరే రాష్ట్రాల్లో అంటే వాళ్ళకి పెద్దగా న్యూస్లోనే వచ్చింది. ఇంకా వేరే దేశాల గురించి చెప్పే పనే లేదు, వేరే దేశాల గురించి చెప్పే పనే లేదు. అట్లాగున్నది పరిస్థితి. ఈ పరిస్థితులన్నీ కూడా నీతిమంతుడైన దేవుడు మొదటే చెప్పాడు, మీరు ఇటువంటి పరిస్థితుల్లో ఉండొద్దు, ఉంటే మీకు నీతి అనేది దేవుని ద్వారా ఆపాదించబడదు. మీ నీతి మీకు నిలబడి ఉండాలంటే క్రీస్తు యొక్క మార్గము, క్రీస్తు యొక్క సత్యం అనేది మీ జీవితాల్లో నిలబడిన నాడే మీ రక్షణకి ఒక అర్థం ఉంటుంది. ఈ రక్షణను కొనసాగిస్తూ ఉన్నందుకు మీకు దేవుని యొక్క స్థిరత్వం అనేది కలుగుతుంది. ఆమేన్.
దేవుని యొక్క మార్గంలో నిలిచిన ప్రతి ఒక్కరూ కూడా, రక్షించబడినటువంటి వారు మరీ ప్రత్యేకంగా ధైర్యంగా ధైర్యంగా జరుగుచున్నటువంటి వాటన్నిటిని కూడా చూసి దేవునిలో ముందుకు పోవచ్చు. ఈ పరిస్థితులు అటువంటి పరిస్థితులు. ఆమేన్. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.